ఓకేనా? ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల బస్సు యాత్ర సందర్భంగా ఈరోజు దెందులూరు నియోజకవర్గంలో పర్యటించనున్నారు. అయితే దెందులూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ DVRK చౌదరి ఆధ్వర్యంలో ఈరోజు పోతునూరు గ్రామంలో బహిరంగ సభను ఏర్పాటు చేశారు. ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎటువంటి విషయాల్ని ఇక్కడ సందర్భిస్తున్నారు అన్నది DVRK చౌదరిని అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు వైఎస్ షర్మిల గారు రాబోతున్నారు కదండి, ఈ పార్టీ ఎటువంటి స్టాండ్ తీసుకుంది, ఏమని సందేశం పోతున్నారు ప్రజలు?
ప్రజల్లోకి ఈ వైఎస్ షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన దగ్గర నుంచి ప్రజల్లోకి కాంగ్రెస్ పార్టీని విస్తృతంగా తీసుకెళ్లాలని ఒక నిర్ణయం తీసుకుని ఈ తక్కువ టైం ఉంది కాబట్టి ఎలక్షన్కి, అందుకని రోజుకు ఒక రెండు నియోజకవర్గాలు కలిసేటట్టు, రోజుకి రెండు జిల్లాలు కలిసేటట్టుగా టూర్ ప్లాన్ చేయడం జరిగింది. ఈ టూర్ ప్లాన్లో మార్నింగ్ ఉదయం పూట రచ్చబండ ప్రజలతో డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడటం జరుగుతుంది. ఈవినింగ్ బహిరంగ సభ పెట్టడం జరుగుతుంది వేరే నియోజకవర్గంలో. ఈ కార్యక్రమంలో దెందులూరు నియోజకవర్గంలో ఈ రోజు 8వ తారీఖు 4 గంటలకి షర్మిల గారు ఉండ్రాజవరం హైవే మీద నుంచి పోతునూరులోకి రోడ్ షోగా వస్తారు. వచ్చిన తర్వాత ఇక్కడ పోతునూరులో బహిరంగ సభ జరుగుతుంది. దీనికి తగ్గ ఏర్పాట్లు అన్ని చేశాం. 10,000 మంది కార్యకర్తలు అందరూ కూడా ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరి కార్యకర్తలు కూడా చేరుకుంటున్నారు. అలాగే షర్మిల గారిని, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డని చూడాలి అని చెప్పి అభిమానులు, వైఎస్ఆర్ గారి అభిమానులు కూడా కాంగ్రెస్ పార్టీలోకి చేరటం జరుగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి షర్మిల గారి కృషి ఎంతో ఉపయోగపడుతుందని మేము ముఖ్యంగా తెలియజేస్తున్నాం.
ఈ సందర్భంలో వైఎస్ షర్మిల గారు పాదయాత్ర గతంలో జరిగింది కూడా పోలీసులు పర్మిషన్ ఇవ్వకుండా ఆటంకాలకు జరిపారు కదా, ఈసారి ఏమన్నా అలా జరిగిందంటారు?
ఈ రోజు కూడా అలాగే జరుగుతుందండి. ఈ రోజు మొత్తం స్టేట్ వైజ్గా రిలీజ్ అయిన ఈ ప్రోగ్రాంలో డీజీపీ గారిని కలిసి మేము ప్రోగ్రామ్ ప్లాన్ మొత్తం ఇవ్వడం జరిగింది. అలాగే షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. పర్మిషన్ కోసం అప్లై చేయడం జరిగింది. కానీ ఎటువంటి ఎస్కార్టు లేకుండా, ఎక్కడా కూడా ఒక రోడ్ పార్టీ ఇవ్వకుండా, ఇంత ప్రజల మీటింగ్ జరుగుతుంటే కూడా, ఒక ప్రతిపక్ష నేత తిరుగుతుంటే కూడా ప్రతిపక్ష పార్టీకి ఇవ్వాల్సిన మినిమం సెక్యూరిటీ కూడా ఇవ్వకుండా ఇబ్బంది క్రియేట్ చేస్తున్నారు. అది గవర్నమెంట్ యొక్క వైఫల్యం. అలాగే ఈ రోజు కూడా పర్మిషన్ ఇంకా గ్రాంటెడ్ అవ్వలేదు దెందులూరు నియోజకవర్గంలో. ఇప్పుడు ఇందాక డిఎస్పీ గారు మాట్లాడుతూ మధ్యాహ్నం మీటింగ్ కదండి ఇద్దాం పర్మిషన్ అని చెప్పి తెలియజేస్తున్నారు. అంటే ఒక బహిరంగ సభ జరిగే దగ్గర ఒక 10,000 మంది క్రౌడ్ వచ్చి అక్కడ సభలో పాల్గొనే విధం ఉన్నప్పుడు ముందు రోజే కనీసం పర్మిషన్ అనేది గ్రాంట్ అవ్వాలి. కనీసం ఈ రోజుకి ఇప్పుడు వరకు కూడా పర్మిషన్ ఇవ్వలేదు.
అయితే ఈ ప్రోగ్రాం ముందుగానే ఫిక్స్ అయిందండి, లేకపోతే రీసెంట్గా సీఎం జగన్మోహన్ రెడ్డి గారు దెందులూరు నియోజకవర్గంలో సభ పెట్టారు కాబట్టి ఆవిడ కూడా షర్మిల గారు ఇక్కడికి వస్తున్నారు, ఇక్కడికి ప్రోగ్రామ్ ఏమైనా చేంజ్ చేశారా దానికోసమే?
ఈ ఒక్కొక్క పార్టీతో ఒక పార్టీ సభ జరిగిందని ఇంకో పార్టీ ఏదో జరిగిందని చెప్పి దానికోసం ఎటువంటి పోటీ పడే పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ లేదు. అటువంటి ఉద్దేశం ఏమీ కాదు. మాకున్న టైంలో
సాక్షాత్తు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు పైన సభలో మాట్లాడుతూనే షర్మిల గురించి ఇండైరెక్ట్గా కూడా సంబోధించిన పరిస్థితి ఉంది కదండి.
ఆయన కుటుంబం విడదీశారు, కుటుంబంలో చీలికలు తెచ్చారని అని చెప్పి ఆయన అందరి మీద అభియోగాలు వేస్తున్నారు. అలాగే ఆ అబండాలు వేసే ముందు ఆయన ఏం మాట్లాడుతున్నారు, ఆయన అనుచరులు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలుసుకోవాలి. ఆయన తోబుట్టు, ఆయనతో పాటు రక్తం పంచుకు పుట్టిన షర్మిల చెల్లిని మిగతా అదే పార్టీలో ఉన్న వాళ్ళు మంత్రులతోటి దూషిస్తున్నప్పుడు ఆయన ఎంతవరకు చర్య తీసుకున్నారు? కాబట్టి దాంతోనే ఆయన చిత్తశుద్ధి ఏంటనేది బయటపడుతుంది.
ఇది ఇప్పుడు షర్మిల ఇప్పుడు ఈవిడ రీసెంట్గా అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ప్రజల్లోకి వచ్చారు కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు ఎలా వెళ్ళబోతున్నారు, ఏమైనా హామీలు ఇవ్వబోతున్నారు, ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇక్కడ ఒకటేనండి, షర్మిల గారి నినాదం ఒకటే. ఏంటయ్యా నినాదం అంటే, రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంత వరకు కూడా కాంగ్రెస్లోనే కొనసాగారు, కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నారు. కాబట్టి మళ్ళీ ఒకసారి కాంగ్రెస్ పార్టీలో కూడా మళ్ళీ వైఎస్ఆర్ ఒక ఆ పాలనని రాజన్న పాలన మళ్ళీ తీసుకురావాలని చెప్పి ఆవిడ కంకణం కట్టుకుని తిరుగుతున్నారు.
అయితే మొత్తం మీద చూసుకుంటే షర్మిల పాదయాత్ర రాజన్న రాజ్యాన్ని మళ్ళీ పేద ప్రజలకందరికి కూడా అందించే విధంగా ఈ బస్సు యాత్ర ఉంటుందని చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. కెమెరా పర్సన్ ప్రదీప్తో Chaitanya, MTV.
GV mall festival Teenmaar పండుగలన్నీ జీవీ మాల్ తోనే. మహా పండుగలు మెగా సేల్.